Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యం చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం.
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తున్నాను. సన్హెరీదు మహాసభ సభ్యుడిగా పేరుగాంచిన వాడు, యూదులకు అధికారి అయినటువంటి నికోడెమస్ రాత్రిపూట ప్రభు దగ్గరికి వచ్చి అడుగుతున్నటువంటి మాట, నిత్య జీవానికి నేను వారసున్నవ్వాలంటే ఏం చేయాలని అడిగితే ప్రభు చెప్తున్నాడు, మళ్ళీ పుట్టాలి. అదేంటి? ఒకడు క్రొత్తగా జన్మించితేనే తప్ప అంటున్నాడు. ఇక్కడ నూతన జన్మ అనేటువంటి విషయం యొక్క అర్థం తెలుసుకోవాలి పిల్లలు. మారు మనస్సు వేరు, పునరుద్ధరణ వేరు. Difference between repentance and restoration. మార్పిడి వేరు, పునరుద్ధరించబడటం, ఈ రెండు కూడా విడదీయరానివి. మారు మనస్సు, పునరుద్ధరణ రెండు విడదీయరానివి. మార్పు అనేది అంటే అర్థం ఏంటంటే పాపము నుండి క్రీస్తు వైపుకి తిరగడం, అది మార్పు. పునరుద్ధరణ అంటే ఆత్మ యొక్క శక్తి ద్వారా నూతన సృష్టిగా చేయబడటం, దేవుని కుటుంబ సభ్యులవటం, ఆత్మశక్తి ద్వారా క్రీస్తు వైపుకు తిరగడం అన్నమాట. పునరుద్ధరణ చేయటం, నూతన జన్మం. ఇదేం చేస్తుందంటే ఈ నూతన జన్మ మనల్ని దేవుని కుటుంబంలోనికి, దేవుని కుమారుని రాజ్యంలోనికి తీసుకొచ్చేటువంటి సాధనం. దేవుని బిడ్డగా క్రైస్తవునిగా మారుటకు ఏకైక మార్గం ఏమిటంటే తిరిగి జన్మించటం. అదే నికోదేముకు చెప్తున్నాడు. నూతన జన్మము పరిశుద్ధాత్మ శక్తి ద్వారా పుట్టటం, ఇది అర్థం చేసుకోవాలి బ్రదర్. క్రొత్త జన్మ రక్షణకు పర్యవసానంగా పరలోకమునకు ద్వారబంధం ఏమిటి అనేటువంటిదంటే ఈ సత్యం మనం గ్రహించాలి. ద్వారబంధం పరలోకానికి, ఇది మనం తెలుసుకున్నామా? పునర్జన్మ అంటే ఏంటి? చచ్చి బతికానరా అంటూ ఉంటారు, అయిపోయిందా? అంటే యాక్సిడెంట్ నుంచి చావులో అంచుల దాకా వెళ్ళి చూసి వచ్చారంటారు. కానీ ఇక్కడ బైబిల్ భాష ఏమిటంటే పునర్జన్మ అంటే నూతన జన్మ, తిరిగి జన్మించుట, రెండవ జన్మ, నూతన సృష్టి. పునరుద్ధరణ అనేది పిల్లరా నూతన సృష్టి లేదా నవీన స్వభావం అని పిలువబడేటువంటి మనిషిలోని నూతన జీవము యొక్క పరిశుద్ధాత్మ కలగజేసిన సృష్టి అండి అది. ఇది మార్పు. ఆత్మదేవుడు పాపమును ఒప్పించిన తర్వాత చాలా రోజులు కూడా జరగవచ్చు. ఇది ఒప్పుదల జరిగిన తర్వాత, మారుమనసు వచ్చిన తర్వాత పునరుద్ధరణ అనేది కొన్ని వారాల పాటు పట్టొచ్చు, కొన్ని నెలల పాటు పట్టొచ్చు, కొన్ని సంవత్సరాల పాటు పట్టొచ్చు. ఎట్ అయినప్పటికీ కూడా నిజమైన జననం అనేది పిల్లరా ఒక సెకండ్లో జరుగుతుంది. ఎందుకంటే చీకట్లోంచి వెలుగులోకి రావడం. సడన్లీ నీ జీవితంలో మారుమనసు దగ్గర అయిపోయామేమో. నీ జీవితంలో పునరుద్ధరణ జరిగిందా? దేవుని రాజ్య వారసులుగా జీవిస్తున్నామా? ఈ భూమి మీద దేవుని కుటుంబ సభ్యుడిగా జీవించగలుగుతున్నామా? నీ జీవితంలో రెండవ పుట్టినరోజు అంటూ ఉందా? శారీరక జన్మదినం జరుపుకున్నావు, ఆధ్యాత్మిక జన్మదినం ఉందా నీకు? ఈ వాక్యాన్ని బట్టి అర్థం చేసుకో. నూతన జీవితాన్ని ప్రారంభించావా? మారానండి, పాపం మానేశాను, ప్రభు వైపు తిరిగాను. కానీ ప్రభువులు ఆ నూతన జన్మ అనుభవాలు ఏవి? ప్రవర్తనలో పరివర్తన ఏది? నీ ప్రవర్తనలో ప్రభుని ప్రతిబింబిస్తున్నామా? అక్కడ నికోదేము చెప్తాడు, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ మనమందరం కూడా తిరిగి పిల్లలు జన్మించాలి అని లేఖనాలు స్పష్టంగా మనకు బోధిస్తున్నాయి. రక్షకుని మాట ఆజ్ఞార్థకమైనదండి, దీనికి మినహాయింపులు ఏమి లేవు. ఏమండి, రక్షకునికి వెలుపల ఈ నియమానికి ఏదన్నా ఎగ్జామ్షన్స్ ఉన్నాయా? ఆ పరలోక రాజ్యానికి వెళ్ళటానికి నాకు లేవు. లింగభేదాలు లేవు, వయసు భేదం లేదు, పదవి భేదం లేదు. ప్రతి ఒక్క పరిస్థితి ఏదైనా సరే నూతన జన్మ కలిగి ఉండాల్సిన అవసరము నుండి ఎవరికి మినహాయింపు ఇవ్వదండి. తిరిగి జన్మించాలి. నూతన జన్మకు మినహాయింపులు లేవు, సబ్స్టిట్యూట్ కూడా, ప్రత్యామ్నాయ ఆప్షన్ కూడా లేదు. ఇది కాకపోతే ఇంకోటి, పరలోక రాజ్యం వెళ్ళటానికి ఇది కాకపోతే ఇంకోటి, ఈ రోడ్డు కాకపోతే ఇంకో రోడ్డు, ఈ ఇటు నుంచి కాకపోతే అటు నుంచి, లేదు, అవకాశం లేదు. క్రొత్తగా జన్మించితేనే. ఎందుకండి అంత గట్టిగా మాట్లాడుతున్నారు అని మీరు అనొచ్చు పిల్లలు. మానవుని యొక్క సార్వత్రిక పాపపు స్థితి మార్పును రక్షణ కొరకే నూతన జన్మను కోరుతుందండి. మన సార్వత్రిక స్థితి మార్పు కావాలి, మారు మనసు అయింది. నూతన జన్మ ఏది? తిరిగి జన్మించిన అనుభవం ఏది? వాక్యం ద్వారా మనం జన్మించామా? ఆత్మశక్తి ద్వారా పునరుద్ధరణ కలిగిన జీవితం జీవిస్తున్నామా? హెబ్రీ గ్రంథకర్త అంటున్నాడు కదా, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండేటకు ప్రయత్నం చేయుడి, పరిశుద్ధత లేకుండా ఎవడో ప్రభుని చూడలేడు. సో ఇది ఆప్షన్ కాదు, గ్రహించాలి. అవే లేదండి సడన్గా వచ్చేస్తుంది అంటే it's not an incident, it's an incident, it's not an process. ఏదో ఒక పద్ధతి ప్రకారం చేస్తే పరలోకి వెళ్తాను ఇట్లా కాదు పిల్లలు. మార్పు జరిగింది, పునరుద్ధరణ కూడా జరగాలి జీవితంలో. అదే చెప్తున్నాడు, పరిశుద్ధత లేకుండా వాడు చూడు, నూతన జన్మ ద్వారానే పరిశుద్ధతను పొందొచ్చు.
క్రొత్త జన్మ ఎత్తకుండా నేను పరిశుద్ధులుగా ఉండాను అని చెప్పడం అది ఎంతవరకు సబబంటారు? ఆలోచించండి. వాక్యాన్ని బట్టి మీతో మాట్లాడుతున్నాను. దేవుని మార్గంలో నడవాలంటే మనము దేవుని స్వభావాన్ని కలిగి ఉండాలి. అంటే నవీన స్వభావాన్ని కలిగి ఉండాలి. దేవుని సొంత స్వభావం అది. దేవుడు ఎక్కడి నుంచో తెచ్చుకునేది కాదు పిల్లరా. దేవుని సొంత స్వభావం అదే నవీన స్వభావం. ఆ నవీన స్వభావం మనం కలిగి ఉంటేనే దేవుని మార్గంలో నడవగలుగుతాం. మనము మారు మనసు పొందితే సరిపోలేదు, నూతన జన్మ అనుభవం కూడా మనకు ఉండాలి. పునరుద్ధరణ కూడా అవసరం. అంటే రిపెంటెన్స్ మాత్రమే కాదు, రెస్టోరెన్స్ కూడా కావాలి. మరలా పుట్టాలంటే మరలా పుట్టాలి అని చెప్తున్నాడు. నీటి మూలముగాను ఆత్మ మూలముగాను, వాక్యము ద్వారాను పరిశుద్ధాత్మ ద్వారాను, ఆత్మకి శక్తి ద్వారా కార్యాలు జరుగుతాయి. ఆ పరిశుద్ధతతోనే మనం ప్రభుని చేరుకుంటాం, పరలోకం పౌరులు అవుతాం పిల్లలు. అటు నూతన జన్మ అనుభవంతో జీవిస్తూ దేవుని నామమును ఘనపరచుదుము గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. ప్లీజ్ అలా క్లోజ్ your eyes. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనములు. కేవలము మారు మనసు పొందాము, మారిపోయాము మారిపోయామని చెప్పుకునే వారు చాలామంది ఉన్నారు నాయన. నూతన జన్మ అనుభవాలు కనపడాలి తండ్రి. పరలోక రాజ్యానికి మేము అర్హులము కావాలి. వాక్యమునికి విలువనిస్తూ, ఆత్మిక శక్తిని అనుభవిస్తూ నీ నామమునకు మహిమకరంగా జీవించమని మేము కోరుకుంటున్నాం. మా యొక్క కోరికను మన్నించమని ప్రభువైన క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతిస్తున్నాము తండ్రి. ఆమేన్. Glory to God. Thank you one and all. May God bless you.